నిరాహార దీక్షలు అని చెప్పేసి కావచ్చు, ఇట్లాంటి కొన్ని స్వల్ప ఉద్రిక్తతలు కూడా జరిగాయి. సో ఫైనల్గా ప్రభుత్వం ఓకే చెప్పడం, సో ముఖ్యంగా ఇక్కడ తెల్లాపూర్లోనే ఇంత భారీ విగ్రహాన్ని పెట్టడానికి గల కారణాలు ఏంటి?
ముందుగా Ybrant ఛానల్ వారికి అభినందన, ఇక్కడ వచ్చి మీరు ఈ ప్రోగ్రాం కవర్ చేస్తున్నందుకు. ఇక్కడ తెల్లాపూర్ కాంగ్రెస్ అధ్యక్షులు సిపి గారు, బాబన్న గారు, అందరు కౌన్సిలర్లు, పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మనము గద్దర్ అన్న విగ్రహం ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. నాకు పర్సనల్గా నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వేరే కంట్రీలో ఉన్నా, ఈ మధ్యనే ఇక్కడ తెల్లాపూర్లో వచ్చి నివసిస్తున్నా. సో వీళ్ళందరితో పాటు నేను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నా, నా వంతు సహాయం కూడా నేను చేసిన ఆర్థికంగా. గద్దరన్న అంటే నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. గద్దరన్న ఉన్నప్పుడు నాకు చాలా సార్లు నేను అనుకున్నా కలవాలి అనుకున్నా, కానీ అది కుదరలేదు. కానీ ఇట్లా నాకు ఒక అవకాశం దొరికింది. గద్దరన్న విగ్రహంలో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నా. గద్దరన్న అంటే ఒక విప్లవం, ఒక డైనమిజం, ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న జీవితాంతం తెలంగాణ కోసం ఆయన కొట్లాడిన తీరు చాలా I'm very happy. ఇంకోటి ఏంటంటే చివరి క్షణంగా గద్దరన్న డెమోక్రటిక్ ప్రాసెస్లో he has involved in it. So ఆయన డెమోక్రసీకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసిండు. ఇనీషియల్గా he was against for the democratic process of election, but now ఆయన చివరి రా డెమోక్రసీలా నేను కూడా ఎమ్మెల్యేగా నిలబడాలి, మన వాయిస్ కూడా అసెంబ్లీలో ఉండాలి, పార్లమెంట్లో ఉండాలి అనేది ఆయన కోరిక. బట్ అన్ఫార్చునేట్గా ఆయన మన మధ్యలో లేడు. బట్ గద్దరన్న వారసులుగా కూతురు మొన్న వెన్నెల గారు ప్రజా తీర్పు కొంచెం నాకు ఇబ్బంది అనిపించింది. బట్ ఓకే, నెక్స్ట్ ఎలక్షన్ వరకు ప్రజలు తెలంగాణలో ఏం విధ్వంసమైంది దాన్ని కనుక్కొని సరిదిద్దుకుంటారని నేను కూడా అనుకుంటున్నా. మనకు వాళ్ళకి ఇచ్చే గౌరవం
సార్, మీరు ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐకి వచ్చి మొదటి కార్యక్రమం ఇదే అనుకోవచ్చా? గద్దర్ గారి కోసమే ఇంత భారీ కార్యక్రమం అనుకోవచ్చా? ఎందుకు అంత అంత అఫెక్షన్ ఏంది గద్దర్ గారు అంటే మీకు?
గద్దర్ గారు అంటే ఎందుకంటే ఆయన జీవిత కాలం ఒక కాజు కోసం, ఒక తెలంగాణ అనేది ఏకైక కాజు కోసం ఆయన కష్టపడ్డాడు. So we have to really appreciate and ఆ గౌరవం నాకు కూడా దక్కినందుకు, నేను పాలు పంచుకుంటున్నందుకు నాకు సంతోషంగా ఉంది చాలా.
ఓకే, సో ముఖ్యంగా మీరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి గల కారణాలు ఏంటి? అంటే మీరు ఒక గెస్ట్గా పార్టిసిపేట్ చేసినా అయిపోతుంది కదా, విరాళం ఇచ్చి మరి విగ్రహం కోసం ఇంత కృషి చేయడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ఇది అభిమానం, అభిమానం.
అంతే గద్దర్ గారు.
గద్దర్ గారు అంటే నాకు చాలా అభిమానం.
ఓకే,
అందులో కాంగ్రెస్ పార్టీ అంటే నాకు చాలా అభిమానం. గద్దరన్న కూడా కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసిండు మొన్న final in his last days. So ప్రజాస్వామ్యం ఇప్పుడు ప్రజల తెలంగాణ వచ్చింది. ఇప్పుడు ఈ తెలంగాణ కాంగ్రెసే తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఈ ధ్వంసమైన ఈ ఈ దశాబ్దంలో తెలంగాణ ధ్వంసమైంది, స్కూల్స్ లేవు. ఇప్పుడు ట్రిపుల్ IT నిజామాబాద్లో చాలామంది పిల్లలు చనిపోయారు, మీరు అందరూ కూడా చూసిర్రు. సో ఈ విధ్వంసమైన తెలంగాణను నిర్మించాల్సింది కూడా కాంగ్రెస్ పార్టీ మీదనే బాధ్యత ఉన్నది.
నిర్మిస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా?
డెఫినెట్గా కాంగ్రెస్ ఎప్పుడైతే మనము ఎట్లయితే తల్లి జన్మనిస్తుందో పిల్లలకు, అట్లా జన్మనిచ్చిన తల్లి ఖచ్చితంగా అంతే ప్రేమగా చూసుకుంటారు. I hope Congress will do a lot of work in Telangana.
Okay, Revanth Reddy గారి పైన ఏ విధంగా ఉంది మీకు నమ్మకం?
రేవంత్ అన్న is a fighter. ఒక ఈ దశాబ్దం జరిగిన విధ్వంసాన్ని, ఆ నాయకత్వాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్రజా తెలంగాణను ఆవిష్కరిస్తుండు. ఈ సిక్స్టీ డేస్ చూస్తే కూడా మనకు అర్థమవుతుంది అందరికీ. Definitely I hope he will correct all those whatever damage has been done by the T R S.
గుంపు మేస్త్రి అని చెప్పేసి బిరుదిచ్చారు కదా టీఆర్ఎస్ వాళ్ళు.
Yes, మేస్త్రి అన్న అన్ననే ఇచ్చిండు సరైన సమాధానం. మేస్త్రి is going to construct new Telangana. ఖచ్చితంగా ఆ అన్ననే సమాధానం ఇచ్చిండు.
ఓకే, సో మీరు గద్దర్ గారి మీద ఇన్స్పిరేషన్ తోటి మీరు రాబోయే రోజుల్లో ఇంకేమైనా కార్యక్రమాలు చేపడదామని చెప్పేసి అనుకుంటున్నారా? ఎందుకంటే ఇంత ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ తీసుకున్నప్పుడు సమ్ ఏదో ఒకటి ఉంటుంది కదా మీ మోటో అనేది.
పర్సనల్గా తెలంగాణ వెనుకబాటు కారణం విద్య లేకపోవడం. సో మాది ఇక్కడ నుండి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో మాది కొండాపూర్ మండల్, మారేపల్లి గ్రామము. మా మండల్లో ఆల్మోస్ట్ ఒక పదిహేను నుంచి ఇరవై స్కూల్స్ ఉన్నాయి. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ స్కూల్స్లో టాయిలెట్స్ లేవు. చాలా బాధ బాధ అనిపిస్తుంది. మన తెలంగాణ వెనుకబాటే విద్యతోటి. సో అదే అడ్రస్ చేయలేకపోయినాం లాస్ట్ టెన్ ఇయర్స్లో. ఇప్పుడు నాకు నా పర్సనల్లీ నేను ఈ విద్య గురించి రేవంత్ అన్నను కూడా ఒకసారి కలిసి ట్రిపుల్ IT Hyderabad కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, ఏ ఉస్మానియా యూనివర్సిటీతో అయితే మనకు తెలంగాణ వచ్చిందో ఆ యూనివర్సిటీకి మినిమంగా ఒక వెయ్యి కోట్లు ఇచ్చి కాలిఫోర్నియా యూనివర్సిటీ, న్యూయార్క్ యూనివర్సిటీ లాగా చేయి తీర్చిదిద్దాలని నేను నా I want to give a suggestion to him.
So డెఫినెట్గా ఓకే అవుతుంది అనుకుంటున్నాను.
నేను ఖచ్చితంగా నేను ఏకీభవిస్తా, నాకు హోప్ కూడా ఉంది.
ఓకే, సో మీ ఎన్జిఓ నుంచి ఇట్లాంటి కార్యక్రమాలు ఏమన్నా?
డెఫినెట్గా చేస్తాను. ఆల్రెడీ నేను ఒక ఒక ఐదు స్కూళ్ళల్లో టాయిలెట్స్ చేపిస్తున్నాను. కొన్ని రోడ్స్ కూడా అబండెంట్ రోడ్స్ ఉండే, ఆ రోడ్స్ కూడా ఓపెన్ చేసినాం రీసెంట్గా. సో ఇట్లా కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాం ఇప్పుడు.
సో డెఫినెట్లీ మేము కూడా చూస్తాం సార్, మీరు ఇంత గద్దర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి మా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది sir.
Thank you, thank you, yeah thank you, thank you.
Yeah sir, sure. So మొత్తానికి గద్దర్ గారి మీద అభిమానంతో ఎన్ఆర్ఐ కూడా గద్దర్ గారి విగ్రహం కోసం విరాళాలు ఇచ్చి కూడా వారిని ఆదర్శంగా తీసుకోవడం అనేది జరిగింది. సో అదే గద్దర్ గారి మీద ఉన్న ప్రేమతోటి ఈరోజు ఇక్కడి వరకు వచ్చారని చెప్పేసి కూడా భాస్కర్ రెడ్డి గారు చెప్తారు.